నమస్కారం జెపెన్యూస్ కోర్స్ స్వాగతం వైఎస్ఆర్సీపీ పార్టీతోను జగన్మోహన్ రెడ్డితో విభేదించిన మాజీ మంత్రి వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రావనారాయన్ రెడ్డి ఆత్మకూరు నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఏడు వేల ఐదు వందల డెబ్భై ఆరు ఓట్ల మెజారిటీతో గెలవడంతో ఆనం రావ్నారాయ్ రెడ్డికి కౌంటింగ్ అనంతరం ఫారు ఇరవై ఏడు ధృవీకరణ పత్రాన్ని ఆత్మకూరు రిటర్నింగ్ అధికారిని కే మధులతో అందజేశారు مانا انھي ఎన్నికల నోటిఫికేషన్ మొదలైన తర్వాత అభ్యర్థుల ఎంపికై నామినేషన్లు వేయడం మొదలుపెట్టారు అప్పటి నుంచి కొంత కొంత మార్పు కనబడుతూ వచ్చింది చివరి రెండు రోజులు పోలింగ్కి ముందు ప్రజల యొక్క మనోభావాలని పూర్తిగా స్పష్టమయ్యే విధంగా రాజకీయ పార్టీలకు కానీ మీడియా ద్వారా ప్రజలకు కానీ చెప్పేటువంటి ప్రయత్నం చేశారు ఒక రకంగా చెప్పాలంటే కొంత మేరకు ప్రజల మనోభావాల్ని అర్థం చేసుకోవడంలో ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీల్లో భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం జనసేన అధ్యక్షుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వాళ్ళ మనోభావాలను అర్థం చేసుకుంటూ ఎప్పటికప్పుడు బహిరంగపరుస్తూనే వచ్చారు రాబోయేది కూటమి అభ్యర్థుల ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కూటమిదే అధికారం సింగిల్ కే ప్రజ పరిమితం అవుతుంది ఈనాటి అధికార పార్టీ రేపు ప్రతిపక్ష హోదా కూడా పొందదు అని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పిన సందర్భం చేసుకోవాలి చాలా మంది ఎలా జరుగుతుందా అని చెప్పి ఆలోచన చేశారే తప్ప జరుగుతుందేమో దీనికి కారణాలు ఏంటి అని చెప్పి చాలా మంది విశ్లేషించుకోకుండా కానీ ఈరోజు ఏ ప్రజల యొక్క మనోభావాల్ని గుర్తెరిగి మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ముగ్గురు ఒక సమన్వయంతో కూటకుని ముందుకు నడిపించి ప్రజా అభిప్రాయం ప్రకారమే ఇవాళ అధికార పార్టీకి నిన్నటి వరకు ఈ రోజు వరకు అధికార పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కని పరిస్థితి తీసుకురావడం చూస్తే ప్రజలు ఎంత విసిగిపోయారు ఈ అప్రజాస్వామిక విధానాల పట్ల రాజ్యాంగేతర శక్తుల పట్ల రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి నాయకత్వం రాజ్యాంగాన్ని తొంగలో తొక్కే విధంగా ప్రవర్తిస్తూ ఉంటే ప్రజలు సరైన తీర్పు ఇచ్చారు ఆ తీర్పే ఇవాటి ఎన్నికల ఫలితాలని చెప్పి ఈ సందర్భంగా నిన్న